నేను ఐసీయూ డాక్టర్ని, సారు ఫిజిషియన్. మీరు వాళ్ళ మామ కదా? మీరు వాళ్ళ చెల్లెలు?
నాన్న.
డాడీ.
బామర్ది.
బామర్ది. Okay okay. ఒకటేమంటే ఆయన వచ్చినప్పుడు వచ్చింది కడుపు నొప్పి, వాంతులు, మోషన్స్, సరేనా, దమ్ము, ఆయాసంతో వచ్చాడు. ఇప్పుడు కూడా వచ్చినప్పుడు బీపీ 60. ఇప్పటికి 5 సెలైన్లు పెట్టాం. యూరిన్ కూడా చాలా తక్కువ వచ్చింది. ఒంటేలు వచ్చేదానికి కూడా ఇంజక్షన్ ఇచ్చాం. ఇప్పటికైతే యూరిన్ ఇంకా రాలేదు, వస్తుంది అనుకుంటున్నాం. ఒకటి. రెండోది, గాలి తీసుకోవడము ఆయన మామూలుగా అయితే 15 నుంచి 20 సార్లు తీసుకోవాలి. ఆయన 35 నుంచి 40 సార్లు తీసుకుంటున్నాడు. కౌంట్ చేసాం కదా, 38 సార్లు, 37, 38 సార్లు తీసుకుంటున్నాడు. అంటే పరిగెత్తానట్లు. పరిగెత్తా అంటే ఎంతసేపు పరిగెత్తగలడు? గంట, 2 గంటలు, 4 గంటలు. ఒకటి. వాళ్ళ టెంపరేచర్ జ్వరం కూడా 102 ఉంది, సరేనా. గుండె కొట్టుకోవడం మామూలుగా 70-80 సార్లు కొట్టుకుంటుంది, వచ్చినప్పుడు 150 సార్లు కొట్టుకుంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గుతూ 120, 130 సార్లు కొట్టుకుంటా ఉంది. అది బీపీ అయితే ఇప్పటికీ కూడా ఇంకా తక్కువే ఉంది. ఇది కండిషన్ ఒకటి సైడ్. ఇంకో సైడు బ్లడ్ టెస్ట్ స్కాన్లో చదువుకున్నావమ్మా, పర్ఫరేషన్, కడుపులో బొక్క పడింది.
కడుపులో పేగు, ఒక పేగు అనేది బొక్క పడింది.
బొక్క పడితే
దాని వల్ల వచ్చేసి ఎయిర్ బయటకు వచ్చేసింది. దాన్నే న్యూమో పెరిటోనియం అంటారు. పొట్ట దాని వల్లనే టైట్ గా అవ్వడం, నొప్పి అవ్వడం, ఇదంతా కూడా కంప్లైంట్స్ దాని వల్ల.
ఏమవుతావు నువ్వు? నిలబడి, సైడ్ నిలబడి వెనక్కు. కడుపులో పేగులు బొక్క పడినాయి. బొక్క పడడం వల్లనే దాంట్లో మొత్తం బయట ఎయిరు, ఫీకల్ మ్యాటరు అంతా బయట వచ్చేసి అంతా టైట్ అయిపోయి గాలి ఆడక నొప్పితో బాగా కష్టపడుతున్నాడు. అర్థమవుతుందా స్కాన్లో? బట్ ఎక్కడ పడింది అని చూడాలంటే మళ్ళీ ఇంకో స్కాన్ చేయాలి. ఇదే స్కాన్ కాంట్రాస్ట్ ఇవ్వాలి. ఆయన కాంట్రాస్ట్ మింగే పొజిషన్ లేదు. మింగితే కరెక్ట్గా మనకు ఐడెంటిఫై ఏదవుతుందా ఏదని తెలుస్తుంది.
ఎందుకంటే బౌల్ అనేది చాలా పెద్దగా ఉంటుంది కదా, ఎక్కడ ఉంటుంది అనేది తెలియదు.
చాలా 6 మీటర్లు ఉంటుంది. 6 మీటర్లు ఉంటుంది. 6 మీటర్లు ఎక్కడ పెడతావు? కాబట్టి ఇప్పుడు ఆయన మింగలేడు. ఇదైతే కడుపులో బొక్క పడింది, ఎక్కడ పడిందో వెతకాల్సిందే ఒకటి. రెండోది ఏబీజీలో పిహెచ్ నార్మల్ ఉంది, 7.4. CO2 levels యావరేజ్గా 40 ఉంటుంది, 29 వచ్చినాయి. అంటే గాలి తీసుకొని తీసుకొని ఎక్కువ తీసుకుంటే తీసుకుంటే ఇప్పుడు మనం పరిగెత్తా ఉన్నాం, ఎంతసేపు పరిగెత్తాం, మొత్తం CO2 washout అయిపోతుంది, మళ్ళీ మన కంట్రోల్ ఉండదు. అట్లా CO2 levels 29, bicarb levels 27 ఉంటుంది, 25, 28, 26 నుండి 28 మధ్యలో 18.
అర్థమైందా? ఇది పొజిషన్ ఒక సైడ్. రెండోది, నిన్న బ్లడ్ టెస్ట్కి ఇప్పటికి నిన్న చేపించినప్పటికి 26వ తేదీ 8,000 చిల్లర ఉండింది డబ్ల్యూబీసీ కౌంట్ నిన్న టెస్ట్లో. ఇప్పుడు 16,900. ఇన్ఫెక్షన్ కణాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అంటే ఈ ఫికల్ మ్యాటర్ అంతా బయట వచ్చేసినట్లుంది. దాదంతా ఇప్పుడు ఎప్పుడైనా దెబ్బ తగిలింది అనుకో, ఇక్కడ దెబ్బ తగిలితే ఇక్కడే ఉండదు, ఇక్కడ మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ లోపల ఫీకల్ మ్యాటర్ ఉంటుంది కదా మనకు మోషన్ పోయేది, అదంతా మొత్తం బాడీలోకి స్ప్రెడ్ అవుతుంది. ఆ ఇన్ఫెక్షన్ ఈ ఇన్ఫెక్షన్, సరేనా? ఒకటి. రెండోది న్యూట్రోఫిల్స్ కూడా 92% ఉన్నాయి. రెండోది లివర్ ఎంజైమ్స్ స్లైట్గా ఎలివేటెడ్ ఉన్నాయి. ఎలక్ట్రోలైట్స్ అంటారు. సోడియం లెవెల్స్ 135 నుండి 150 మధ్యలో, అంటే 140 150 మధ్యలో 118 ఉన్నాయి. సిఆర్పి లెవెల్స్ ఇన్ఫెక్షన్ 5 కన్నా తక్కువ ఉంటుంది, 5 కన్నా తక్కువ ఉంటుంది, 151 ఉంది.
పీటీఐఎన్ఆర్ చేయొచ్చు. పీటీఐఎన్ఆర్, పీటీఐఎన్ఆర్, ఏపీటీటీ, పీటీఐఎన్ఆర్, PT, APTT, INR.
Infection చాలా చాలా ఎక్కువ ఉంది,
అంటే కడుపులో హోల్ పడడం వల్ల, స్ప్రెడ్ అవ్వడం వల్ల ఇది ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యింది.
మొత్తం స్ప్రెడ్ అయింది. ఇది పొజిషన్. ఇప్పుడు దానికి ఫస్ట్ ఎమర్జెన్సీగా ఇంట్యూబేట్ చేసుకోవాలి. ఇంట్యూబేషన్ అంటే పెద్ద మిషన్ వెంటిలేటర్ కనెక్ట్ చేయాలి ఒకటి. ఎందుకంటే గాలి ఎక్కువ తీసుకునేస్తున్నాడు, పరిగెత్తున్నాడు. పరిగెత్తాలంటే ఎంతసేపు పరిగెత్తారు? కాబట్టి ఫస్ట్ మిషన్తో పెట్టి స్టెబిలైజ్ చేయాలి. ఆయన కంట్రోల్లో నుండి మిషన్ కంట్రోల్ తీసుకునేయాలి, వన్ థింగ్. రెండోది యూరిన్ కోసం బీపీ మెయింటైన్ చేయాల ఒకటి. యూరిన్ వచ్చేదానికి ఫర్దర్గా ఇంజెక్షన్స్ పెట్టి వీలైనంత వరకు లాగల్లా, రాకపోతే డయాలసిస్ కూడా పోవాల్సి వస్తుంది రాకపోతే. రెండు. మూడోది, ఇప్పుడు కడుపులో బొక్క పడింది కదా, దానికి అర్జెంటుగా ఆపరేషన్ చేసుకోవాలి. నాలుగోది బీపీ మెయింటైన్ కావడము, సోడియం కరెక్ట్ చేయాల, అర్థమైందా? ఇవి రిస్కీగా ఉంటుంది. రిస్క్ అంటే ప్రాణాపాయం కూడా ఉంది. ఒక్కటే ఒకటి పాజిటివ్ ఏమంటే చిన్న వయసు, అది ఒక్కటే పాజిటివ్ థింగ్. మిగిలిన అన్ని bad thing. Infection CRP levels 150, urine output రావడం లేదు, బీపీ మెయింటైన్ కావడం లేదు, అర్థమవుతుందా?
పొట్టలో ఇన్ఫెక్షన్ ఉంది.
చాలా పొట్టలో బొక్క పడడం వల్ల
అంటే ఇన్ఫెక్షన్.
మొత్తం అంతా ఇన్ఫెక్షన్ దానివల్ల
అన్లెస్ ఆపరేషన్ చేయించుకోకుండా అలాగే వదిలేస్తే నో మ్యాటర్ ఎంత మెడిసిన్స్ ఇచ్చినా, ఎన్ని హైడోస్ ఇచ్చినా కూడా రెస్పాన్స్ అవ్వదు.
వేస్ట్,
ఎందుకంటే సోర్స్ అనేది అక్కడ ఉంది, సోర్స్ ని ట్రీట్ చేయాలి ఎప్పటికైనా కానీ.
అది వేస్ట్ లేదు.
మూలం అక్కడ ఉంది, మూలాన్ని ట్రీట్ చేస్తేనే నీకు మిగతావన్నీ కూడా తగ్గుతాయి కంట్రోల్.
ఏమయ్యా ఎక్కడికి పోతున్నావు? నువ్వు మాట్లాడేది ఏంది? నువ్వు ఎక్కడ పోతున్నావు?
లేదు.
అది పొజిషన్. మీరు చేసుకోవాలా, చేద్దామంటే చేయమంటే చేస్తారు. రిస్క్ అయితే ఒప్పుకోవాల్సిందే. ఎక్కడ పోయినా చేయాల్సిందే. నేను హైదరాబాద్లో చేసా, సార్ బెంగళూరులో చేశాడు. వేరే వాళ్ళని పిలిపించి చేపిస్తాను సర్జరీ. ఐసీయూలో ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ వైజ్ అన్నీ ఉన్నాయి. ఈవెన్ డయాలసిస్ కూడా మా దగ్గర ఉంది. సిటీ స్కాన్ చూశారు కదా, ఏబీజీ టెస్ట్, పీటీఎన్ఆర్ అన్ని ఆల్మోస్ట్ అన్ని టెస్టులు ఉన్నాయి. పెద్ద ఆపరేషన్ థియేటర్ కూడా మాడ్యులర్ అడ్వాన్స్డ్ అన్నీ ఉన్నాయి. రిస్క్ అయితే ఒప్పుకోవాల్సిందే, ఖర్చు భరించాల్సిందే. మీరు యాక్సెప్ట్ చేస్తే ప్రొసీడ్ అవుతాం. ఖర్చు సర్జరీ.